ఇంకో మాట నేను చెప్తూ ఉంటున్నాను, దయచేసి క్రైస్తవులకు, పాస్టర్లకు, ఎవాంజలిస్టులకు, సరే అక్కడ జరిగింది కదా, మా మీద ఎందుకు జరుగుతూ ఉంటుందని మాత్రం అనుకోవద్దు.
క్రైస్తవులు ఏమనడం లేదు, మౌనంగా ఉన్నారు అని చులకనగా చేసుకొని ఇష్టం వచ్చినట్లుగా దాడులు చేయడం ఇది సమంజసమైన విషయం కాదు.
ఇక పాస్టర్స్ మీద, దేవుని బిడ్డల మీద జరుగుతున్నటువంటి దాడుల విషయంలో ప్రభుత్వం ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని, దీని విషయంలో తీవ్రంగా ఆలోచన చేయాలని మరి క్రైస్తవులందరి తరపున మేము విజ్ఞప్తి చేస్తున్నాము.
ప్రైజ్ లార్డ్, డిఐటీవీకి స్వాగతం. ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ఘనపురం దగ్గర ఉన్న ఈ సల్కెలపల్లి, రైట్ గ్రామం పేరేంటిది, సల్కెలపురం ఘనపురం దగ్గర వచ్చాము. పాస్టర్ అసోసియేషన్స్ వనపర్తికి సంబంధించిన పాస్టర్స్ వాళ్ళు, అదే విధంగా చుట్టుపక్కల గ్రామంలో ఉన్న సేవకులు అందరూ వచ్చారు ఈ ప్రాంతంలో. ఇక్కడ జరిగిన ఇష్యూ ఏంటిదో మనకందరికీ తెలుసు. ఆల్రెడీ మీరు మీడియా ద్వారా ఎన్నో వీడియోస్ చూశారు. ఇది ఇప్పటికే వాట్సాప్లో అనేది కంప్లీట్గా ఇది వైరల్ అయిపోయింది.
A deeply disturbing incident has been reported from Selkalapur village in Khila Ghanpur Mandal of Wanaparthy district, Telangana. On Sunday, January twenty-fifth, Pastor David, who has been faithfully serving the village for the past fourteen years, was physically attacked and threatened along with his wife.
మేము ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ సిచ్యువేషన్ ఏంటిదంటే, ఫిజికల్గా అసాల్ట్ చేయడమే కాకుండా తర్వాత పాస్టర్ అమ్మని కొట్టడము, పాస్టర్ అమ్మని కొట్టడమే కాకుండా ఆమెను ఎలా పడితే అలా మాట్లాడడము, then ఇదే కాకుండా ఇప్పుడు మార్నింగ్, ఈ రోజు మార్నింగ్ నిన్న మన సేవకులు అందరూ ఈ ప్రాంతంలో వచ్చారు, ఇంకా వస్తున్నారు. ఇప్పుడు రవి గారు కూడా వస్తున్నారు. బట్ ఇప్పుడు నేను మీకే వదిలేస్తున్నాను, దీన్ని ఎక్కడి వరకు తీసుకోగలుగుతాము. ఇప్పుడు ఇక్కడ పాస్టర్ గారు అందరు ఉన్నారు, ఇక్కడ మన ఊరు పెద్దలు ఉన్నారు, సంఘ పెద్దలు ఉన్నారు, అందరు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఏమేమి మాట్లాడతారో దయచేసి ఒకసారి మీరు వినండి. వాళ్ళు చెప్పే మాట ఏంటిదో మీరు ఒకసారి వినండి.
నామానికి స్తుతి మహిమ కలుగును గాక. మొన్నటి దినమందు ఆరాధన కార్యక్రమంలో పాస్టర్ వారి కుటుంబము, ఇంటి ఇంటివారు ప్రార్థన జరిపిస్తుంటూ ఉండగా మతోన్మాదులు వచ్చి భయభ్రాంతులు సృష్టించినారు. వారిని కొడుతూ వాహనము, తర్వాత ఫుల్పేట్, తర్వాత డోలక్, కొంత యాంప్లిఫైయర్, తర్వాత దేవుని యొక్క వాక్యాలు కూడా రాసి అట్లా గోడకు పెట్టేస్తే అవన్నీ తీసేసి కొంచెం భయభ్రాంతులు చేసినారు. అటు సందర్భంగా గవర్నమెంట్ వారు, పోలీసు వారు చట్టపరమైనటువంటి ఉద్దేశంతో నానా రకాలుగా విశ్వాసులను అనగా క్రైస్తవులను మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటున్నారు. అలాంటిది ఇక మీదట జరగకుండా ఉండునట్లు, లేకపోతే ప్రభుని ఎరిగినటువంటి మేము తిరుగుబాటు ఒకవేళ చేసినట్లయితే భారతదేశం అంతా కూడా అల్లకల్లోలం అవుతూ ఉంటుంది. కానీ మేము ప్రార్థనా పరులము, ప్రార్థనకు ఎక్కువ అవకాశం ఇచ్చేవారము. దాంతో పాటు గవర్నమెంట్ వారి కొరకు, ఆరోగ్య శాఖ కొరకు, పోలీస్ సిబ్బంది కొరకు ప్రార్థన చేయవారముగా మేము ఉంటూ ఉన్నాము. శాంతి భద్రతలు మేము సపోర్ట్గా ఉన్నటువంటి వారం. కానీ వనపర్తి జిల్లాలో, వనపర్తి ప్రాంతంలో అనేది కాక మిరాజ్పల్లిలో, తర్వాత ఏదులలో, తర్వాత మాచ్పల్లిలో, తర్వాత ఈ గ్రామంలో జరగడము చాలా బాధాకరము. అంతేకాకుండా సల్కాపూర్ గ్రామంలో ఇది ప్రస్తుతము ఉన్నటువంటి ఎన్నుకోబడ్డటువంటి ఎమ్మెల్యే గారికి ఇది అనుకూలంగా ఉన్నటువంటి గ్రామములోనే ఈ విధంగా జరుగుతూ ఉంటుందంటే ఎవరు లేనటువంటి ఆ రాజకీయ నాయకులు లేనటువంటి గ్రామంలో జరగదని మనము ఎలా అనుకుంటాం?
సల్కాపూర్
ఇంకో మాట నేను చెప్తూ ఉంటున్నాను, దయచేసి క్రైస్తవులకు, పాస్టర్లకు, ఎవాంజలిస్టులకు, సరే అక్కడ జరిగింది కదా, మా మీద ఎందుకు జరుగుతూ ఉంటుందని మాత్రం అనుకోవద్దు. అందరము కూడా ఐకమత్యముగా ఉంటూ ఎదుర్కోవడానికి ప్రయత్నం చేయాలని వనపర్తి జిల్లా అసోసియేషన్ ప్రెసిడెంట్గా లేకపోతే కమిటీగా మేము సంపూర్ణమైనటువంటి సపోర్ట్ ఇస్తూ మేము ముందుకు వెళ్తామని చేరి వచ్చినటువంటి అందరికీ కూడా వందనాలు చెల్లిస్తూ ముగిస్తుంటున్నాను.
పాస్టర్ యోహాన్ నందికొట్కూరు. ఈ ఘనపూర్ మండలం ఈ సల్కలాపూర్లో జరిగినటువంటి సంఘటన ఆదివారం ఏదైతే ఉందో దీని విషయంలో ఈ గ్రామంలో ఉన్నటువంటి పాస్టర్ అలాగే మరి విశ్వాసులపై దాడి జరిగింది కనుక వారిని మేము పరామర్శించాలన్నటువంటి ఒకే ఉద్దేశంతో మాత్రమే ఈ గ్రామానికి మేము రావడము జరిగింది. మేము భారతదేశంలో నివసించేటువంటి పౌరులము, పౌరసత్వాన్ని కలిగినటువంటి వారము కనుక రాజ్యాంగం మాకు కల్పించినటువంటి హక్కుల మేరకు ఎవరైనా కూడా ఏ మతాన్నైనా స్వీకరించవచ్చు, ఏ మతాన్నైనా అవలంబించవచ్చు, వారి మత విశ్వాసాన్ని ప్రచారం చేసుకోవచ్చు అనే ఆర్టికల్స్ చెప్తున్నాయి కనుక రాజ్యాంగబద్ధంగానే మేము కార్యక్రమాన్ని జరిగిస్తున్నాము. కనుక పాస్టర్స్ మీద, దేవుని బిడ్డల మీద జరుగుతున్నటువంటి దాడుల విషయంలో ప్రభుత్వం ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని, దీని విషయంలో తీవ్రంగా ఆలోచన చేయాలని మరి క్రైస్తవులందరి తరపున మేము విజ్ఞప్తి చేస్తున్నాము.
రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, సల్కాపురంలో జరిగిన చర్చి మీద జరిగిన దాడి, సేవకుని మీద జరిగిన దాడి, సేవకురాలు మీద జరిగిన దాడి, సంఘం మీద జరిగిన దాడి విషయంలో ఈ యొక్క స్థలానికి చేరి వచ్చినటువంటి పరిశుద్ధమైన దేవుని సేవకులకు, నాగర్ కర్నూలు నియోజకవర్గ జిల్లా పాస్టర్స్ అసోసియేషన్ వారికి, వనపర్తి జిల్లా పాస్టర్స్ అసోసియేషన్ వారికి, ఆర్ఎంపి మరి ట్రస్ట్ నుండి వచ్చినటువంటి వారికి, అలాగనే ఆయా ప్రాంతాల నుండి వచ్చినటువంటి దేవుని సేవకులకు, సంస్థల వారికి అందరికీ కూడా మీకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ప్రత్యేకంగా ఈ సమయంలో తెలియజేయాలనుకున్న విషయం ఏంటంటే, క్రైస్తవులు ఏమనడం లేదు, మౌనంగా ఉన్నారు అని చులకనగా చేసుకొని ఇష్టం వచ్చినట్లుగా దాడులు చేయడం ఇది సమంజసమైన విషయం కాదు. ప్రత్యేకంగా దీపక్ జాన్ గారికి తెలియజేసే విషయం ఏంటంటే, మాకు క్రిస్మస్ కు బట్టలు కానీ డబ్బులు కానీ అవసరం లేదు. ప్రతి గ్రామంలో చర్చిల మీద జరుగుతున్న దాడులను మీరు ఒక చట్టపరంగా ఒక జీవో తీసుకొని వచ్చి సేవకులకు, సంఘానికి మీరు సరి అయిన న్యాయం చేయాలి. రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రులు గారు చెప్పిన మాట, ఎక్కడ కూడా మతపరమైన గొడవలు చేస్తే వారి మీద చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామన్నారు కదా. ఇప్పుడు నేను ఒక దేవుని సేవకునిగా అడుగుతున్న మాట ఏంటంటే, ఇలాంటి దాడులు జరగకుండా చట్టపరమైనటువంటి న్యాయం ఈ యొక్క సమాజానికి, క్రైస్తవ సమాజానికి జరిగించాలని ప్రత్యేకంగా ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. దయచేసి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మాకు అధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ప్రత్యేకంగా తెలియజేసే తెలియజేసే విషయం ఏమిటంటే, దయచేసి కేసును తప్పుదోవ పట్టించకుండా, దాడి జరిగింది, ఆడపిల్ల మీద చేసుకున్నారు, మేము ఎవరము కూడా దుర్భాషలు ఆడలే, ఎవరిని కొట్టలే, మా యొక్క చర్చి మీద దాడి చేసి పరికరాలన్నింటినీ పాడు చేసి మనుషుల మీద దాడి చేసి పైన మరలా భయక్రాంతులకు గురి చేస్తున్నారు. మేము చేయాలనుకుంటే ఇంతకు నూరంతలు చేయగలం, కానీ మా దేవుడు ఆ సంస్కారం మాకు నేర్పలే, మేము అలా చెయ్యం. కాబట్టి దయచేసి చట్టపరంగా మేము కోరుకుంటున్నాం, సరి అయిన న్యాయం మాకు జరగాలి. జరిగేంత వరకు క్రైస్తవ సమాజంగా మేమందరము కేవలము ఈ సల్కేపురంలో ఉన్నటువంటి క్రైస్తవులే కాదు, గన్పూరే కాదు, వనపర్తే కాదు, నాగర్ కర్నూలే కాదు, తెలంగాణ, వీలైతే ఇది భారతదేశం అంతా కూడా చేరవేసేటట్లు మేము ముందుకు కొనసాగుతామని ప్రత్యేకంగా ప్రభుత్వము చట్టపరమైన చర్యలు ఇమీడియట్ గా ఎవరైతే నేరస్తులున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని ప్రభు పేరిట కోరుతున్నాం. క్రైస్తవ సమాజం తరపున ఈ విషయాన్ని మరి నేను తెలియజేయడానికి నాకు అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా డిఐ టీవీ వాళ్లకు, దయాకర్ గారికి వందనాలు తెలియజేస్తా ఉన్నాను.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్న క్రైస్తవులందరికీ పేరు పేరు చొప్పున వందనాలు. నేను మీ రవికుమార్ బెజవాడ. అయితే మొన్నటి రోజున ఆదివారము జరిగిన సంఘటన మీకు అందరు తెలుసు. పాస్టర్ గారిని, పాస్టర్ అమ్మను కొంత మత సంబంధమైన వ్యక్తులు తీవ్రంగా కొట్టి అక్కడ ఉన్న బైక్లను డ్యామేజ్ చేసి అలాగే సంఘర్షణలో కొట్టిన సంగతి మీకు అందరు తెలుసు. చాలా ఘోరాతి ఘోరంగా శివమాల వేసుకొని కూడా చాలా ఘోరాతి ఘోరంగా పాస్టరమ్మను పాస్టర్ పాస్టర్ గారిని కొట్టడం జరిగింది, మీకు అందరు తెలుసు. దాని విషయంలో ఈ గన్పూర్ పోలీస్ స్టేషన్కి అన్ని ఆర్గనైజేషన్ అలాగే పాస్టర్ ఫెలోషిప్లు ఈ ఉమ్మడి జిల్లాకు సంబంధించిన పాస్టర్లు లీడర్లు అందరూ వచ్చారు. వాళ్ళ సమ వాళ్ళ అందరి సమక్షంలో ఎస్ఐ గారు కూడా ఖచ్చితంగా ఈ కేసు విషయంలో న్యాయం చేస్తానని చెప్పారు. న్యాయం చేస్తారని కూడా మేము నమ్ముతా ఉన్నాం. అలాగే సంఘటన జరిగిన వెంబడే స్పాట్ మీదకి వెళ్ళి అక్కడ పరిస్థితులు మొత్తం చూసి అక్కడ ప్రతిదీ గమనించి వెంబడే ఎఫ్ఐఆర్ చేసిన సంఘటన మీకు అందరు తెలుసు. దాని విషయంలో పోలీసు వారిని కూడా అభినందిస్తూ ఉన్నాం. దీని విషయంలో ఖచ్చితంగా బలమైన సెక్షన్స్ పెట్టి ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని శిక్షించాలని క్రైస్తవ సంఘాలు కోరుకుంటా ఉన్నాయి. ఆ విధంగా పోలీసు వారు కూడా స్పందించి బలమైన సెక్షన్స్ పెట్టి పాస్టర్ గారికి పాస్టర్మకు న్యాయం చేస్తారని, అలాగే ఆ ఊర్లో చర్చికి వెళ్ళే వాళ్ళకు కూడా న్యాయం చేసి ఇలాంటి గడ్బడ్లు పునరావృతం కాకుండా చట్టపరంగా చర్యలు తీసుకుంటారని మనవి మేము కోరుకుంటూ మీకు అందరికీ తెలియజేస్తాము. Thank you. అందరికీ ప్రైజ్ లార్డ్. ఏది?
Sir, we want to hear few words from you regarding our community.
ఒకటి ఒకటి ఏంటంటే ఒకటి ఒకటి లేదు లేదు లేదు, అట్లా ఏం లేదు కానీ లేదు లేదు.
ఇప్పుడు జరిగిన ఇష్యూని బట్టి మీరు ఒకటి
ఒకటి ఏంటంటే నేను ఏమంటున్నా, మీ రిప్రజెంటేషన్ కన్సిడర్ చేసినాం, దాంట్లో ఏం లేదు. మా మా వరకు నేను ఏం చేయాలో అది చేసినాము. బయట అఫీషియల్ గా కొంచెం, ఎందుకంటే ఆఫీసర్స్ కన్సిడర్ చేసుకొని మేము ఇవ్వాల్సింది బాగుండదు. మా లెవెల్లో మేము ఇవ్వడానికి ఇష్యూ చిన్న ఇష్యూ అంటే మేము కూడా మీ అభి- మీ అంటే డీటెయిల్స్ అంటే మా ప్రకారంగా మా వరకు ఏం చేయాలో అదైతే మేము hundred percent fulfill చేస్తాం.
Okay. Nine double nine double four zero
sir next Sunday వాళ్ళ
హండ్రెడ్ పర్సెంట్ పంపిస్తాను నేను.
eight six five three two.
మీరు ఒక ఆ, పర్వ- పర్లేదు ఇవ్వండి. ఆ, అంటే అక్కడ మీ- మీ- పంపిస్తాను ఖచ్చితంగా.
ఒక్క రూపాయలు ఫైవ్ మినిట్స్ మాట్లాడతారు పర్సనల్ ఒక నిమిషం, ఒక నిమిషం.
నేను
ఒక పర్సన్ మీతో ఫైవ్ మినిట్స్ మాట్లాడటానికి ఛాన్స్ ఇవ్వండి.
లేదు, లేదు, ఇప్పుడు
అదే అంటున్నా.
సార్.
ఫోన్ ఇస్తారు.